హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను ముల్లంగి వేపుడు చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ముల్లంగి ఫ్రై అస్సలు స్మెల్ అనేది లేకుండా మంచిగా బంగాళదుంప వేపుడులాగా చాలా టేస్టీగా ఉంటుంది. స్మెల్ అస్సలు రాకుండా ఎలా కుక్ చేసుకోవాలో మంచి టిప్స్తో చెప్తాను. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా కదండి. ఇలా కుక్ చేసి పెట్టండి. అసలు ఇది ముల్లంగి అని చెప్పకుండా వడ్డిస్తే కనుక అసలు బంగాళదుంప వేపుడు అని చెప్తే ఈజీగా నమ్మేస్తారు, అంత రుచిగా ఉంటుంది. ఫస్ట్ ముల్లంగిని చక్కగా పీల్ ఆఫ్ చేసేసుకొని చక్కగా ఇలా చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టేశాను నేను కూర కోసం ముందుగానే. ఇలా చూడండి, ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకోవాలి. కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి వేసేసుకోవాలి. పచ్చిమిర్చి మంచిగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులోనే ఉల్లిపాయలు కూడా వేసేసుకొని చక్కగా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులోకి ఇప్పుడు ముల్లంగి ముక్కలు, కట్ చేసుకున్న ముల్లంగి ముక్కలు యాడ్ చేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అవన్నీ ఏం వేయకూడదండి. ఫస్ట్ ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఇవి ఫ్రై అవ్వగానే మనం కట్ చేసుకున్న ముల్లంగి ముక్కలు వేసేసుకొని మంచిగా అంతా బాగా కలిసేలాగా కలిపేసుకొని మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా అలా కుక్ అవ్వనివ్వాలండి. ఒక 5 to 10 minutes అలా వదిలేయాలి. మూత పెట్టేసి చక్కగా మధ్యలో అప్పుడప్పుడు కలుపుతూ వదిలేసేయాలి. ఎందుకంటే ముల్లంగి ఉడకడానికి చాలా టైం పడుతుందండి. అందుకని 5 to 10 minutes అలా లో టు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి అలా వదిలేస్తే చక్కగా ఉడికిపోయి మంచిగా ఫ్రై అయిపోతాయి. చూడండి, ఇలా గరిటెతో కట్ చేస్తే ఈజీగా కట్ అయిపోతుంది. ముల్లంగి ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి మూత పెట్టేసి అలా లో ఫ్లేమ్లో కుక్ అవ్వనివ్వాలి. అప్పుడు మనకి స్మెల్ కూడా పోతుంది. అలా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు పసుపు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో అలా మంచిగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు యాడ్ చేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు తగినంత కారం, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంతా మిక్స్ చేస్తూ లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. ఇదంతా ప్రాసెస్ కూడా లో టు మీడియం ఫ్లేమ్లోనే, అస్సలు హై ఫ్లేమ్ పెట్టకూడదు. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే పైన ఫ్రై అయిపోతాయి, ముల్లంగి అనేది లోపల ఉడకదు, స్మెల్ వచ్చేస్తుంది మనకి. ఇలా నేను చెప్పిన టిప్స్తో చేస్తే కనుక మంచిగా కుక్ అవుతుంది. ఉప్పు కారాలు వేసిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో మంచిగా ఒక 2 మినిట్స్ కుక్ అవ్వనివ్వాలి. ఉప్పు కారాలు మంచిగా ముల్లంగి ముక్కలకి పట్టుకొని మంచి టేస్ట్ వస్తుంది. ఫైనల్గా లాస్ట్లో ధనియాల పొడి వేసేసి అంతా ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ముల్లంగి వేపుడు రెడీ. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా చేస్తే కనుక అసలు స్మెల్ అనేది రాదు. ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తప్పకుండా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. కామెంట్స్ రూపంలో మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. Bye bye.